Praise the Lord. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, నూతన వారము, ఈ సోమవారం మీ అందరికీ సోమవారం శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. గడిచిన వారమంతా దేవుడు కాచి కాపాడి తన బలమైన రెక్కల నీడలో భద్రపరిచి పునరుత్థాన దినాన్ని విజయవంతంగా జరిపించుకొని సోమవార దినంలో ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. మనం దేవుని ఎంతైనా స్తుతించాలి, గణపరచాలి. రెండే దైవజన్మ ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచినటువంటి లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. 9వ వచనంలో ఇలా వ్రాయబడింది: తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును, దుర్మార్గులు అంధకారమందు బలము చేత ఎవడును జయమునొందడు.
తన పాదములు
దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్యము ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని యందు భయము భక్తి కలిగి దివారాత్రములు దేవుని వాక్యము ధ్యానించేవారు, దేవుని మీద ఆధారపడేవారు, దేవుని మీద ఆనుకునేవారు, ఎటువంటి భయము లేకుండా, ఎటువంటి బెనుకు లేకుండా, నిర్భయంగా ధైర్యంగా ఆయన కాపాడుతాడు అని ఆయన మీద వాలి, ఆయన మీద ఆనుకుని ప్రయాణం చేస్తే దేవుడు వారికి సహాయం చేస్తాడు. ఇక్కడ సమూయేలు గ్రంథము ద్వారా సాక్ష్యం ఇవ్వబడుతున్నటువంటి సాక్ష్యం ఏంటంటే, తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడుతాడు అని. తన భక్తుల వలన తన భక్తులు తొట్టిల్లకుండా ఆయన కాపాడుతాడు. అలాగే భక్తుల కాని వారి గురించి చెబుతూ, దుర్మార్గులు అంధకారమందు
మాటు మణుగుదురు.
మాటు మనుగుదురు. మాటు మనుగుదురు అంటే వారు దుర్మార్గులను అణిచిపెడతాడు దేవుడు. వారి యొక్క ఆ స్పీడును, ఆ తొందరపాటును అనగొడతాడు, అణిసిపెడతాడు అని మాటు మనుగుదురు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. 8వ వచనం పైన చదువుకుంటే 8వ వచనంలో ఏమని కనబడుతుందంటే, దరిద్రులను అధికారులతో కూర్చోబెట్టుటకును
మహిమగల
మహిమగల సింహాసనమును స్వతంత్రింప చేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే.
స్వతంత్రింపజేయు వారిని మంటిలో నుండి ఎత్తువాడు. లేమి గలవారిని పెంట కుప్ప మీద
లేమి గల వారిని పెంట కుప్పల మీద నుండి లేవనెత్తువాడు ఆయనే.
ఆయనే. భూమి స్తంభములు
భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు.
నిలిపి.
తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే తన భక్తులకు అంత భద్రత, తన భక్తులకు అంత ప్రొటెక్షన్ దేవుడు అనుగ్రహించాడు. ఎందుకంటే ఆయన దగ్గర సైన్యం ఉంది, ఆయన దగ్గర దూతలు ఉన్నారు. ఆయన దిగిరమ్మంటే సైన్యం దిగి వస్తుంది. కాబట్టి ఆయనకి ఏది అవసరమో అది ఆ సైన్యమే ఆయన చుట్టూ ఆవరిస్తుంటుంది. ఇప్పుడు ఆ సైన్యాన్ని ఆయనకు వాడుకోవాల్సిన అవసరం లేదు. ఆ సైన్యాన్ని ఎవరికి వినియోగిస్తాడు దేవుడంటే తన భక్తులకు, తన పిల్లలకు, తన భక్తులకు. అందుకే పేతురు భక్తుడు ఏం చేస్తాడు? ఒకసారి సైనికులు వచ్చి యేసు ప్రభువుని పట్టుకోవాలని, యేసు ప్రభువుని బంధించాలని వారు గుమ్ముగూడి వచ్చినప్పుడు పేతురు కోపముతో తన వరలో నుండి ఒక కత్తి తీసి సైనికుని యొక్క చెవిని నరికేస్తాడు. నరికేసినప్పుడు యేసు ప్రభు అంటాడు, ఎందుకు ఇటువంటి పని చేశావు? కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే పోతాడు, తెలుసా నీకు ఆ విషయం అని ఆ సైనికుని యొక్క ఆ చెవిని తీసి మళ్ళీ అంటిస్తాడు యేసు ప్రభు వారు. నేను తలుసుకుంటే, నేను కావాలంటే సైన్యము భూమి మీదకి దిగి వస్తుంది, కానీ నేను దింపలేక సైన్యాన్ని, నేను ఈ సైనికుల చేతిలో మరణించవలసి ఉంది, తద్వారా మానవ జాతికి మేలు కలుగుతుంది పేతురు అని చెప్పేసి యేసు ప్రభువారు పేతురు దగ్గర మాట్లాడుతూ పేతురుని గద్దిస్తాడు. అయితే ఆ సైన్యాన్ని ఆయన వాడుకోడు. ఎవరికి వినియోగిస్తాడు? ఆ సైన్యం ఎవరికి అవసరము అంటే తన భక్తులకి.
ఏమంటండి? తన భక్తులకి. అందుకే తన భక్తులకు పాదములకు రాయి తగలకుండా ఆయన దూతలు ఎత్తి పట్టుకుంటారు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దైవజనాంగమా, ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. దుర్మార్గులు అంధకారమందు
మాటు మణుగుదురు.
మాటు మగుదురు, మాటు మనుగుదురు. బలము చేత ఎవడును జయము నొందడు. బలము చేత ఎవడును జయము నొందడు అంటే సొంత బలము చేత, సొంత యుక్తి చేత, సొంత శక్తి చేత, సొంత ఆలోచన చేత ఎవడు జయము నొందడు. మరి దేని ద్వారా జయము అంటే దేవుని సహాయము, దేవుని యొక్క సైన్యము సహాయము, దేవునితో కలిసి ప్రయాణం చేస్తే దేవుడే సమస్త కార్యాలు జరిగించేవాడు. కాబట్టి ఆయనే మనకు సహాయము చేస్తాడు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. 37వ కీర్తన 23వ చరణంలో మరొక మాట కనబడుతుంది చూడండి. 37వ కీర్తన 23వ చరణంలో చూస్తే అక్కడ మనకు ఒక మాట స్పష్టంగా కనిపిస్తుంది.
యెహోవా యందు నమ్మిక ఉంచి,
అక్కడ ఒక మాట ఏమిటి అంటే, యెహోవాయందు
నమ్మిక ఉంచి, యెహోవా యందు.
అక్కడ మనము లేఖనాన్ని పరిశీలిస్తే 37వ కీర్తన 23వ వచనంలో, 23వ వచనంలో ఒకడు
30 3 4. యెహోవా చేతనే ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును.
ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించును.
ఆయన
ఒకని నడకలు తొట్టిల్లకుండా ఉండాలి అంటే, నడక స్థిరపరచబడాలి అంటే, నడక దేవునికి ప్రీతికరంగా ఉండాలంటే మన ప్రవర్తన దేవునికి అప్పగించుకున్నప్పుడు జరిగే విషయం ఏంటంటే, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తనను చూసి ఆయన ఆనందించును అని లేఖనము స్పష్టంగా మనకు సాక్ష్యం ఇచ్చుచున్నది. ఇంకా కిందకు చూస్తే 24వ వచనంలో కూడా, యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలన పడినను, లేవకయు ఉండడు.
లేక ఉండడు.
లేవలేక ఉండడు. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు ఎడవబడుట కానీ
వారి సంతానం
వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు అని ఇక్కడ లేఖనము ద్వారా మనము నేర్చుకుంటున్నటువంటి సత్యము.
నేను చూచి ఉండను.
ప్రియదైవ జన్మ, ఈరోజు మనకు సహాయం కావాలంటే, మన పాదముల తొట్టిల్లకుండా ఉండాలంటే, మన ప్రయాణము సాబీగా సాగాలంటే, మన ప్రయాణంలో అలసిపోకుండా ఉండాలంటే ఎవరు కావాలి అంటే యెహోవా సహాయం కావాలి. దేవుని యొక్క తోడు నీడ కావాలి. దేవుడు మనకు సహాయం చేయాలి. దేవుడు మళ్ళీ శనివారం సిద్ధపాటు కూటం వరకు, అలాగే పునరుద్ధాన ఆరాధన వరకు దేవుడు మనతో ఉంటే మన పాదములు తొట్టిల్లకుండా కాపాడుతాడు. కాపాడటమే కాదు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడని 121వ కీర్తన సాక్ష్యం ఇస్తుంది. నీ ప్రాణమును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నిన్ను తొట్టిల్లకుండా కాపాడేది ఆయనే. కాబట్టి ఏం చేయాలి? ఆయన మీద ఆనుకోవాలి, ఆయన మాట వినాలి, ఆయన మాట ప్రకారం జీవించాలి. ఆయనకు ప్రీతికరమైన ప్రవర్తన కలిగి ఉంటే మన పాదములు తొట్టిల్లనివ్వడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే, ఆయన భక్తులు అని రాయబడింది. ఏమని రాయబడింది? మనం చదువుకున్నటువంటి మూలవాక్యంలో ఆయన భక్తులు అని రాయబడింది దైవజనాంగమా. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగిన వారు ఆయన భక్తులు. ఆయన చెప్పినట్లు వినాలి, ఆయన మాటకు లోబడాలి. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. దుర్మార్గులు అంధకారమందు
మాటు మణుగుదురు.
మాటు మనుగుదురు, బలము చేత ఎవడను జయము నొందడు. యెహోవాతో వాదించువారు నాశనమగుదురు. పరమండలంలో నుండి ఆయన వారిపైన ఉరుములు వలె గర్జించును.
ఉరుముల వలె గర్జించు
లోకపు సరిహద్దులలో నుండి వారికి ఆయన తీర్పు తీర్చెను.
నుండు వారికి తీర్పు తాను
తాను నియమించిన రాజునకు ఆయన బలమిచ్చును.
ఆయన తాను
తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగు చేయును.
అధిక బలము.
దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు గురించి మాట్లాడుతున్నటువంటి మాటలు. ఈరోజు నిన్ను నన్ను ఏర్పరచుకొని తన భక్తులుగా పెంచుతున్నాడు దేవుడు. తన యందు భయభక్తుల నుంచి ప్రయాణం చేస్తే రాజుకిచ్చినటువంటి ఆ అర్హత, ఆ క్వాలిటీస్, అభిషేకం నీకు నాకిచ్చి నడిపిస్తాడు అనే విషయాన్ని మర్చిపోకూడదు. రండి ప్రియ దైవజనమా, ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. విత్తబడిన వాక్యము ఫలింపచేసి అందరి హృదయాల్లో ముద్రించి నీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు కృప చూపించండి నాయనా. మళ్ళీ మేము అయా ప్రభువా, అయా సంఘముగా కూడటానికి అయా మా ముందున్నటువంటి ప్రార్థనలన్నింటిలో తోడుగా ఉండండి. అయా బుధవారం ప్రార్థనలు, కర్మేలు ప్రార్థనలు తోడుగా ఉండండి. మేమందరం కలిసి ప్రార్థించడానికి కృప చూపించండి. శుక్రవారం ఉపవాస ప్రార్థనలు తోడుగా ఉండండి. మేమందరం కలిసి ప్రార్థించడానికి కృప చూపించండి. శనివారం ప్రభు విజ్ఞాపన సిద్ధపాటు కూటంలో తోడుగా ఉండండి. అయ్యా ప్రభు, మేమందరం కలిసి స్తుతించే కృప చూపించండి. మళ్ళీ పునరుత్థానములో కలిసి నిన్ను ఘనపరిచి నీ శరీర రక్త మాంసములు భుజించడానికి అర్హత కలుగ చేసి నీ కృపలో భద్రపరిచి దిన దీవెన దిన రక్షణ దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో మహిమ ఘనత పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.